శ్రావణ సందడి. ఆగస్టు నెల వస్తూ శ్రావణ సందడిని మోసుకొచ్చింది. ఈ మాసమంతా నోములు, వ్రతాలు, పట్టుచీరల రెపరెపలు, కొత్తనగల మెరుపులతో మహిళలంతా హుషారుగా ఉంటారు. ఓ పక్క వర్షాలు పడుతూ బయటకు వచ్చే వీలులేకుండా ఉంటే, మరో ప్రక్క శ్రావణ వ్రతాలతో మహిళలంతా బిజీగా ఉంటారు. పూజా సామగ్రి సమకూర్చుకోవడానికి ఎంతో శ్రద్ధగా బజారుకు వెళ్లి స్వయంగా అన్నీ తెచ్చుకోవడంలో భక్తిపరమైన ఓ తృప్తి ఉంటుంది. వరలక్ష్మీ వ్రతానికి ముందు రోజు వరకు ఆగి ఆనాటి వానకు బెంబేలు పడే కంటే కొంచెం ముందుగానే తెరిపిగా ఉన్న సమయంలో అవసరమైన షాపింగ్ అంతా ముగించేసుకుంటే బావుంటుంది. పూలు, పండ్లు, ఆకులు పాడైపోతాయని ఆఖరిదాకా ఆగి వెళ్లడానికి వీలు కుదరక అప్పుడు హైరానా పడేకంటే కావలసినటువంటి వస్తు సామాగ్రి ముందుగానే తెచ్చుకుని ఫ్రిజ్లో భద్రపరుచుకోవడం మంచిది. వ్రతం రోజు పూజకు వేళవుతోందని మిగిలిన పనులతో సతమతమవకుండా ముందు రోజు సాయంత్రమే పనులన్నీ చేసుకుంటే హాయిగా ఉంటుంది. వ్రతం నాటి ఉదయం పూజగది శుభ్రం చేసుకుని మనసంతా శ్రావణలక్ష్మిని ధ్యానించుకుంటూ భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతం ప్రశాంతంగా పూర్తి చేసుకోవచ్చు. తోరము కట్టుట. శ్రావణమాసంలో వరలక్ష్మీదేవి వ్రతం చేసుకున్న గుర్తుగా నోచుకున్న వారి చేతులు తోరాలతో కళకళలాడుతూ ఉంటాయి. పువ్వులు, కదంబాలు కలిపి కూర్చిన నవసూత్రం కన్నె ముత్తైదువల నుంచి పెద్ద ముత్తైదువల దాకా తమ కుడి చేతికి కట్టుకున్న తోరంతో పచ్చగా మెరిసిపోతూ కనిపిస్తారు. వారిలో లక్ష్మీకళ ఉట్టి పడుతుంటుంది. వ్రతం ఆచరించిన ప్రతి ఒక్కరూ మరునాటి వరకు ఈ తోరాన్ని కుడి చేతికి కట్టుకుని ఉంచుకుంటారు. దారానికి పసుపు రాసి తొమ్మిది పోగులుగా చేసి ఐదు లేదా తొమ్మిది రకాల పువ్వులు, ఆకులతో మాల అల్లిన తోరాన్ని అమ్మవారి వద్ద ఉంచి పూజ చేస్తారు. పూజ ముగిసిన తర్వాత ముత్తైదువకు వాయనంలో ఒక తోరం ఉంచి ఇచ్చి మరో తోరాన్ని తాము కట్టుకుంటారు. కుడిచేతికి కట్టుకునే ఈ నవసూత్రం శుభప్రదమైనదిగా భావిస్తారు. పుత్రపౌత్రాభివృద్ధిని, సర్వసౌభాగ్యాలను ప్రసాదించాల్సిందిగా అమ్మవారిని ప్రార్థిస్తూ తోరాన్ని వాయనం అందుకున్న ముత్తైదువతో చేతికి కట్టించుకుంటారు. చేతినిండుగా ఉన్న గాజుల నడుమ పచ్చగా మెరిసిపోయే తోరం సకల సంపదలకు, సుఖసంతోషాలకు ప్రతీకగా భావిస్తారు. చందన తాంబూలాలు. శ్రావణమాసం రాగానే మహిళలు వరలక్ష్మీ వ్రతానికి కావాల్సిన సన్నాహాలు చేసుకుంటారు. రెండో శుక్రవారం మరోవారం ఉందనగానే కట్టుకోవాల్సిన కొత్త చీర దగ్గర్నుంచి అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటారు. ఎందుకంటే ఈ మాసమంతా నోములు, వ్రతాలు, పెళ్లిళ్లతో ఎంతో హడావిడిగా ఉంటుంది కదా. ఇంటి గుమ్మాలు, మండువాలను పసుపు, కుంకుమ, పువ్వులు, మామిడి తోరణాలతో అలంకరించుకుంటే నిజంగా ఆ ఇంటికి లక్ష్మీకళ వచ్చేస్తుంది. ఇంట్లోకి అడుగుపెట్టగానే అగరొత్తుల వాసనలతో, కర్పూర పరిమళాలతో పవిత్రమైన భావం తొణికిసలాడుతుంది. వరలక్ష్మీదేవి వ్రతం నాటికి కొత్త దుస్తులను చాలామంది రెడీ చేసుకుంటారు.
పూజ సమయంలో అమ్మవారికి ముందు చీరపెట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలతో పూజ చేస్తారు. పూజ ముగిశాక కొత్త చీర ధరించి ముత్తైదువలకు తాంబూలం అందించి ఆశీర్వచనాలు తీసుకోవడం ఎంతో సంతృప్తినిస్తుంది. కాబట్టి ఈ వ్రతంనాడు ఇంటికే పరిమితం కావద్దు. ఇరుగు పొరుగు వారిని కలసి చందన తాంబూలాలు అందించి మీరు అందుకుంటే సౌభాగ్యమే కాక వరలక్ష్మీదేవి వరములనిచ్చి శుభాలను ప్రసాదిస్తుంది. వరలక్ష్మీ వ్రతం శ్రావణమాసం శుక్లపక్షంలో పున్నమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవడం ఒక ఆచారంగా వస్తోంది. ఇది ఒక ఆచారమే కాదు, దీని వెనుక ఎన్నో పురాణ గాథలు మనకు కనిపిస్తాయి. స్కంద పురాణంలో శివుడు ఈ వరలక్ష్మీ వ్రతం గూర్చి పార్వతీదేవికి వివరించినట్లుగా తెలుస్తుంది. ఈ వరలక్ష్మీ వ్రతం రోజున ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవిని సర్వమంగళ సంప్రాప్తి కోసమే కాక పుత్రపౌత్రాదులను, ఆరోగ్య ఐశ్వర్యాలను కలిగింపుమని ప్రార్థిస్తూ పూజిస్తాము. ఈ వ్రతాన్ని నిత్యసుమంగళిగా ఉండాలని కోరుతూ పుణ్యస్త్రీలు జరుపుకొంటారు. పతి ఆరోగ్యంగా, ఆనందంగా జీవితాంతం అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని స్త్రీలు కోరుకుంటారు. లక్ష్మీదేవి ధనము, భూమి, విద్య, ప్రీతి, కీర్తి, అశాంతి, తుష్టి, పుష్టి మొదలైన అప్లైశ్వర్యాలకు ప్రతీక. అందుకే ఈ సంపదలన్నీ కలుగజేయమని ఆ మహాలక్ష్మిని వేడుకొంటాం. అప్లైశ్వర్యాలను కలుగజేసే అష్టలక్ష్మి రూపాన్నే వరలక్ష్మిగా కొలుస్తాం. భక్తితో పూజించిన వారికి కోరిన వెంటనే వరాలనిచ్చే ఆ మహాలక్ష్మే ఈ వరలక్ష్మి. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఒక్కొక్కరు ఒక్కో విధంగా జరుపుకుంటారు. కాని ఏ పద్ధతులు పాటించినా ఆ మహాలక్ష్మిని కొలిచే, సేవించే తీరు మాత్రం అందరిదీ ఒక్కటే. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారపు శుభదినాన వేకువనే లేచి ఇంటిని శుభ్రపరచి, గుమ్మాలకు పచ్చని తోరణాలను కట్టి స్నానాదులను ధరించి పుష్పాక్షతలచే దేవిని పూజిస్తారు. లక్ష్మీదేవిని పూజకు స్థాపించే ప్రదేశంలో పిండితో నేలపై పద్మాన్ని వేస్తారు. బంగారు, వెండి లేదా ఏదైనా లోహపు కలశానికి పసుపు రాసి, గంధము పూసి ఆపై కుంకుమ బొట్టు పెడతారు. కలశాన్ని నీటితో నింపి దానిలో మామిడాకులు, అక్షతలు ఉంచి పైన కొబ్బరికాయను పెట్టిరి పిండితో వేసిన పద్మంలో కొత్త రవికెల గుడ్డను పరచి బియ్యం పోసి దానిపై కలశాన్ని స్థాపిస్తారు. కొందరు వరలక్ష్మీదేవిని కొబ్బరికాయకు పసుపు రాసి పిండితో ముక్కు చెవులను, కాటుకతో కళ్లను దిద్ది బొట్టుపెట్టి కలశంలో దేవి విగ్రహాన్ని స్థాపిస్తారు. ఈ విగ్రహాన్ని బంగారు, వెండి ఆభరణాలతో అలంకరిస్తారు. అలాగే మరికొందరు కొబ్బరికాయకు బంగారు లేదా వెండి ముఖాన్ని అమర్చి శుభ్రమైన పువ్వులతో, ఆభరణాలతో దేవిని ముందుగా విఘ్ననాయకుడైన వినాయకుని పూజించి తరువాత వరలక్ష్మీ దేవిని ఆహ్వానించి సకలోపచారాలతో పూజిస్తారు. తొమ్మిది పోసలు వేసి తొమ్మిది గ్రంథులతో కూడిన తోరాన్ని దేవికి సమర్పించి ఆ దేవి రక్షాబంధనంగా దక్షిణ హస్తానికి కట్టుకుంటారు.
లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో దేవిని పూజించి తొమ్మిది పిండివంటలతో షడ్రసోపేతంగా మహానైవేద్యాన్ని సమర్పించి భుజిస్తారు. ముత్తైదువులకు తాంబూలాదులు సమర్పించి వారి దీవెనలను అందుకుంటారు. మంగళహారతి గీతాలను పాడి తరిస్తారు. లోకంలో స్త్రీలు అప్లైశ్వర్యాలను, పుత్రపౌత్రాదులను పొందేందుకు వీలైన ఒక వ్రతాన్ని తనకు వివరించుమని పార్వతీదేవి కోరగా ఆ మహాశివుడు వరలక్ష్మీ వ్రతాన్ని చేయమని చెప్పినట్లు స్కందపురాణంలో చెప్పబడింది. ఈ సందర్భంలో ఆ మహాశివుడు పార్వతీదేవికి చారుమతీదేవి కథను వివరించాడు. ఆ చారుమతీదేవి గయ్యాలిగాక పెనిమిటిని పూజిస్తూ అత్తమామలకు సర్వోపచారములను అందిస్తూ ఉండెను. ఆ మహాపతివ్రత యందు వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి స్వప్నమున వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన తన్ను పూజించిన కోరిన వరములనిచ్చెదనని చెప్పి మాయమయ్యెను. ఆ చారుమతి అట్లే ఆచరించి సకలైశ్వర్యములను పొందెనని అప్పటినుంచి ఆ వరలక్ష్మీ వ్రతము చారుమతి మొదలగు స్త్రీలందరూ ఆచరిస్తున్నట్లుగా ఈ కథ తెలియచెప్తుంది. కావున నాలుగు జాతుల వారును ఈ వరలక్ష్మీ వ్రతమును చేసిన సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను పొంది సుఖముగా ఉందరు అని ఫలశ్రుతి.